ఈ మందులు కూడా చాలు చేసింది. తాగి తాగి
చిన్న పిల్లలు పోయి తాగుతున్నారు, చిన్న పిల్లలు పోయి తాగి పానాలు ఓడగొట్టుకుంటున్నారు.
చిన్న పొరగాడు అయిపోయి పిల్లగాడు చచ్చిపోయిండు.
పానాలకు పానాలు కట్టిస్తామంటే అమ్మ ఆఫీసులో లేదంటే పానాలు
పోతే
పోయి అడిగితే మా దుకాణానికి రాకుండా
దిన్నం తన్నులు, దిన్నం ఈ పిల్లకి ఆ పిల్లకి అయితే దిన్నం తన్నులు.
మీదేం పోయింది? మాది ఉన్న దందా.
వాళ్ళు ఏ టైం ఏ టైం నుంచి ఏ టైం వరకు అమ్ముతారు మందు?
టైమింగ్ అనేది లేదాడ. ఒకటి గంటలకు పోతే ఒకటి గంటలకు ఇస్తారు, రెండు గంటలకు పోతే రెండు గంటలకు ఇస్తారు. తలుపు కొడితే చాలా ఆమె లేచి ఇస్తున్నది అంతే.
నీళ్ళు తాగినట్టు
మీరు కం ఇప్పుడు కం కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు ఇంతకుముందు?
టేబుల్ అనేది ఏం లేదాడ. ఇచ్చిండ్రు, వీడికి మూడు నాలుగు సార్లు ఇవ్వబట్టి కంప్లీట్. ఎవరు ఏం చెప్పకొచ్చిండ్రు, తీసుకుంటున్నారు కానీ ఏం చెప్పకొచ్చిండ్రు. వస్తున్నారు అప్పటి పూర్తికి వాళ్ళకి ఏదో బుద్ధి వేస్తున్నారు, వస్తున్నారు అంతే.
ఇప్పుడు మీరేం డిమాండ్ చేస్తారు దాంట్లో?
మేము అది బంద్ చేయలే, గల్లీలో బంద్ చేయలేదు, పాత తెలుగడలో బంద్ చేయలేదు.
ఆడ గౌడ అమ్ముతాడు.
షాప్ ఉంది కదా, కిరాణా షాప్ నడిపించుకున్నా పాపం మాకేమి అభ్యంతరం లేదు, కానీ వైన్స్ అయితే బంద్ చేయలేదు.
ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి ఆడ? ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి మీ దగ్గర?
గౌడ్ ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
అందరము ఎక్సైజ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చిన సమస్య ఏంటంటే, మా పాతాండ్రలోన తెలుగడ్డ లోపట గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెద్ద మా అక్కడ రెండు వైన్సులు తెరవడం జరిగింది. వైన్సుల లైసెన్సులే గీసెన్సులే ఏం లే, ఖాళీ కిరాణ్ దుకాణంలా ఇంకో దుకాణంలో కిరాయి పెట్టుకొని మందు వైన్స్, చాయ్ హోటల్ కిరాణ్ దుకాణం ఒకటి, ఇంకోటి పక్కల కల్ దుకాణం పక్కల ఇంకో వైన్స్ గౌడు ఇద్దరు కలిసి అమ్ముతున్న ఏళ్ళ సంధి. అయితే ఏం జరుగుతుంది, ప్రతిసారి ఆడ మా దాంట్లో ఇప్పుడు ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, ఆడ గరీబు పేదవాళ్ళం ఉండేటోళ్ళం ఎక్కువ సంఖ్య. ఆడ ఆడ ఎట్లుంటుంది అంటే రోజుకు కష్టం చేసి కూలి పని చేసుకొని వచ్చేటోళ్ళం ఉన్నాము. ఆ చేసుకొని వచ్చే పైసల కాడికి వెళ్ళి ఇంట్లో అన్నకు అన్నం పెట్టడానికి సరిగా లేకుండా అవుతున్నది. ఆడ మందు ఆడ ఇది చేసి ఆ పైసలు మొత్తము ఆడ మందుకే ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఆ ఖర్చు పెట్టడం ఎందుకు జరుగుతుంది అంటే, అదే వైన్స్ ఉంటే దూరం ఉంటుంది, పోగాలు ఎవరు పోలేరు. ఇంటి దగ్గర అవుతున్నది కాబట్టి ఉత్సవానికి వస్తున్నారు, మందాగేస్తున్నారు, అన్నం తింటున్నారు, పోతున్నారు, మందాగేస్తున్నారు, వస్తున్నారు. ఇంట్లో పిల్లలతోటి గొడవ అవుతుంది, లేవా పైసలు లేవా ఇక్కడ కరీ అమ్మ ఈ పైసలు పోయి మందాగేస్తాను. ఇంట్లో పిల్లల డైలీ గొడవలు అవుతున్నాయి. ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి. తాగి తాగి వచ్చి కనీసం లేదంటే నాలుగు నుంచి ఐదు మంది చనిపోవడం జరిగింది సంవత్సరంలోనే సంవత్సరంలోనే మళ్ళా రీసెంట్ గా నిన్న మంగళైన తీసుకుపోయి మందు తీసుకుపోయి తాగి. కాబట్టి మేము గల్లీలో అందరము మంచిగా సంతోషంగా బతకాలి చేయాలనుకుంటే ఫోర్ ఆన్ ఆడ ఉన్న రెండు వైన్స్ దుకాణాలని ఎంబడే తీసి పారేయాలి.
బంద్ చేయని ఎడల ఏముంటది? ఇప్పుడు ఇద్దా ఉన్నాగా ఇంతకంటే పెద్దగా ఇదే ఎక్స్చేంజ్ ఆఫీస్ కు తాళం వేసి ఈయనే కూర్చుంటాం.